తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు చిన్న కోరిక. రచించిన వారు మద్దాళి నిర్మలా గారు. కథ విందాము. ఇల్లంతా ఓలాంటి నిశ్శబ్దం ఆవరించి ఉంది. అలాగని ఇంట్లో మనుషులు లేరనుకుంటే పొరపాటే. అప్పటికి కామేశ్వరమ్మ గారు పోయి ఐదు రోజులయ్యింది. ఆవిడ తాలూకు జ్ఞాపకాలు ఆ ఇంట్లోని సభ్యుల మనసుల్లో అలాగే ఉన్నాయి. ఆవిడ ఇంకా ఇంట్లో తిరుగుతున్నట్లే ఉంది. వచ్చిన దగ్గరి బంధువులు, ఆవిడ మిగతా కొడుకులు కోడళ్ళు మళ్ళీ తొమ్మిదో నాటికి వస్తామని వెళ్ళిపోయారు. మిగిలిందల్లా ఆ ఇంటి యజమాని కామేశ్వరమ్మ గారి పెద్ద కొడుకు అయిన కృష్ణమూర్తి, ఆయన భార్య భారతి, వాళ్ల పిల్లలు. వాళ్లకి సాయంగా కృష్ణమూర్తి మేనత్త పార్వతమ్మ గారు కూడా అక్కడే ఉంది. అసలు కామేశ్వరమ్మ గారికి ముగ్గురు కొడుకులు ఓ కూతురు ఉన్నప్పటికీ ఆవిడ ఎప్పుడూ కృష్ణమూర్తి దగ్గరే ఉండేది. అతను ఆ ఇంటి పెద్ద కొడుకు అవ్వటం ఓ కారణమైతే, రెండో కారణం ఆమె కోడలు భారతి. కామేశ్వరి గారికి భారతి కూతురిలాగే ఉండేది. వాళ్ళిద్దరిది పాతికేళ్ల అనుబంధం. అవసరమైన మిగతా పిల్లల దగ్గరకెళ్ళినా పనైపోగానే మళ్ళీ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసేదావిడ. అదేమిటత్తయ్యా, వాళ్ళు మీ పిల్లలే కదా, ఓ నాలుగు రోజులు ఉండి రాకపోయారా? అలా వెంటనే వచ్చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు అనేది భారతి. మనం వెళ్ళిన పనైపోయింది, ఇంకా ఎందుకు చెప్పు, మన పని మనం చేశాం, వచ్చేశాం అంతే అనేదావిడ. అసలు కారణం మిగతా కొడుకుల ఇళ్లల్లో ఆవిడకు స్వతంత్రం లేదు. ఆవిడ కోడళ్ళందర్నీ కూతుళ్లలాగే ఆదరించినా వాళ్ళెందుకో అంటీ ముట్టనట్లే ఉండే ఉంటారు. అందుకే ఆవిడకి తన కొడుకుల దగ్గరికి వెళ్ళినట్లు కాక చుట్టాలింటికి వెళ్ళినట్లే అనిపిస్తుంది. ఆ కారణంగానే ఎక్కువగా వాళ్ళ ఇళ్లకి వెళ్ళదు. మళ్ళీ తొమ్మిదో రోజు నుండి హడావిడి మొదలయ్యింది. కర్మకాండలు యథావిధిగా జరుగుతున్నాయి. బంధువుల రాకతో ఇల్లంతా సందడిగా ఉంది. దేనికి లోటు రాకుండా కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నారు. కొడుకులు కోడళ్ళందరూ తమ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. డబ్బుకు వెనకాడకుండా ఖర్చు పెడుతున్నాడు. భారతికి మాత్రం ఆవిడ ఇంకా ఇంట్లో తిరుగుతున్నట్లే ఉంది. ఆవిడ ఈ లోకంలో లేదంటే నమ్మబుద్ధి కావటం లేదు. కార్యక్రమాల్లో పాల్గొంటున్నా ఆమె కళ్ళు చెమ్మగిల్లటం మానలేదు. అవతలికి వెళ్ళినప్పుడల్లా కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నది. తాను బయటికి బాధపడితే తన పిల్లలు ఇంకా బెంగ పెట్టుకుంటారని మౌనంగా దుఃఖాన్ని భరిస్తోంది. ఒక రోజుదా రెండు రోజులదా ఈ అనుబంధం? పాతికేళ్లుగా ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉన్నారు. భోజనాలు పూర్తయి అంతా వసారాలో చేరారు. పక్క గదిలో ఆ రోజు లెక్కలు సరిచూసుకుంటోంది భారతి. అసలు అమ్మకి ఇంత బాగాలేదని మాకు కబురు చేశారా? చేస్తే ఒక్కసారన్నా వచ్చి చూసేదాన్ని. ఆడపడుచు మేనత్తకి ఫిర్యాదు చేస్తోంది.
ఆవిడ బతికుండగానే చూసే అవకాశం లేకపోయింది. ఆ ఊళ్ళో ఉన్న మాకే తెలియదు, నీకేం తెలుస్తుంది ఇంకో తమ్ముడు అంటున్నాడు. భారతికి దుఃఖము కోపము ఒకేసారి వచ్చాయి. ఆవిడ అంత హఠాత్తుగా చనిపోతుందని ఎవ్వరూ అనుకోలేదు. సంవత్సరం క్రితం ఆవిడకి గుండె జబ్బని తెలిసింది. అప్పుడే డాక్టర్లు చెప్పారు ఆవిడ చాలా జాగ్రత్తగా ఉండాలని, ఆపరేషన్ లాంటిది చేయటానికి ఆవిడకున్న షుగరు, బీపీ అడ్డంకులని, వీటికి తోడు ఆవిడ వయస్సు, శారీరక స్థితి ఆపరేషన్ని తట్టుకునే స్థితిలో లేవని, కేవలం మందులు వాడుతూ విశ్రాంతి తీసుకోవటం తప్ప చెయ్యగలిగింది ఏమీ లేదని. ఆ సంగతి పిల్లలందరికీ తెలుసు. అయినా ఈ ఏడాది కాలంలో ఒక్కసారి కూడా వచ్చి చూడలేదు. పైగా ఇప్పుడు నిష్ఠూరాలు. అంత తల్లి మీద ప్రేమ ఉన్నవాళ్ళు ఆవిడ క్షేమ సమాచారాలు ఎప్పుడైనా కనుక్కున్నారా? ఎలా ఉన్నావమ్మా అని ఏనాడైనా గడప తొక్కి పలకరించారా? లేదే. ఇప్పుడు ఎక్కడ లేని ఆపేక్షలు చూపిస్తున్నారు. అసలు మా అమ్మ చిన్నప్పటి నుండి కష్టపడుతూనే వస్తోంది. చచ్చే వరకు ఆవిడకి చాకిరీ తప్పలేదు. అసలు మా అమ్మ ఏనాడు సుఖపడింది కనుక? చేయించుకున్న వాళ్ళు చేయించుకుని ఇప్పుడు దొంగ ఏడుపులు. అంత విచారంలోనూ భారతికి నవ్వొచ్చింది. మనిషి విలువ బతికున్నప్పుడు తెలియదు, చనిపోయిన తర్వాతే వాళ్ల మీద ఆపేక్షలు పెరుగుతాయి. ఇంత ప్రేమ ఉన్నవాళ్ళు తల్లికి బాగాలేదని తెలిసినప్పుడు తమ ఇంట్లో విశ్రాంతి ఇవ్వొచ్చు కదా. కనీసం అప్పుడు తొంగి చూడ్డానికైనా కుదరలేదు వీళ్ళకి. ఇప్పుడు చనిపోయింది కాబట్టి ఏవైనా మాట్లాడగలుగుతున్నారు. అయితే వాళ్లతో చర్చకు దిగే ఉద్దేశము, ఓపిక ఇప్పుడు ఆమెకు లేవు. తన దగ్గర అత్తగారు సుఖపడిందో లేదో తన మనసుకి తెలుసు, అత్తగారి ఆత్మకు తెలుసు. వీళ్ళందరికీ సంజాయిషీలు ఇవ్వవలసిన అవసరం లేదు. భారతి మళ్ళీ ఆలోచనలో పడింది. నిజమే, ఆవిడ పదేళ్లు వచ్చే వరకు ఏం సుఖపడిందో ఏమో. ఆ తర్వాత తండ్రి చనిపోవటం, ఆస్తులన్నీ అప్పుల వాళ్ల పాలు కావటం, చివరికి ఓ ఇల్లు కట్టుబట్టలతో తల్లి పిల్లలు మిగలటం, ఇవన్నీ తన చిన్ననాటి అనుభవాలుగా ఆవిడ చెప్పినవి. ఆ తర్వాత అన్నగారి ఇంట్లో ఆవిడ అనుభవించిన నిరాదరణ, పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో ఆవిడ పడిన ఇబ్బందులు, కష్టాలు ఓ స్నేహితురాలిగా అప్పుడప్పుడు మాటల సందర్భంలో చెప్తూ ఉండేది. ఓ రకంగా చెప్పాలంటే భారతికి తల్లితో కంటే అత్తగారితోనే అనుబంధం ఎక్కువ. ఓ వయసొచ్చాక తల్లిదండ్రులు పిల్లల్ని స్నేహితులుగా చూడాలి అంటారు. తనకు ఆ వయసొచ్చేసరికి ఉద్యోగం రావటం, వేరే ఊరు వెళ్ళిపోవటం జరిగింది. అక్కడ ఉండగానే పెళ్లి జరగటం, అత్తగారింటికి వెళ్ళిపోవడంతో ఆ వయసులో వచ్చే సమస్యలు, సందేహాలు, అనుభవాలు అత్తగారితోనే పంచుకోవటం జరిగింది.
తల్లి ఎంత ప్రేమగా చూసినా తనకి ఆవిడకి మధ్య తల్లి పిల్లల మధ్య ఉండే సంబంధం మాత్రమే ఉంది. కానీ అత్తగారితో స్నేహ బాంధవ్యం కుదిరింది. తనకి సాధ్యమైనంత వరకు ఆవిడ్ని సుఖపెట్టడానికే ప్రయత్నించింది. ఆవిడ కూడా తనని కూతురిలాగా, స్నేహితురాలిలాగా చూసింది. అసలు కష్టమేమిటి, సుఖమేమిటి అంతా మన మనసులోనే ఉంటుంది. మనిషికి మనశ్శాంతిని మించింది లేదు. నిజానికి తనొచ్చాక కొంత మనశ్శాంతి, శారీరకంగా విశ్రాంతి ఏర్పడింది. అది వరకు ఇంటి పనికి తోడు సంసార నిర్వహణ బాధ్యత బాధ్యత కూడా ఆవిడ మీదే ఉండేది. మామగారు ఇంటి విషయాలు పెద్దగా పట్టించుకునేవారు కాదు. తన ఉద్యోగం, తన గొడవ తప్ప ఆయనకి ఏమీ పట్టేది కాదు. తానొచ్చిన కొద్ది కాలానికే ఆయన రిటైర్ అవ్వటం, ఆ తర్వాత చనిపోవటం జరిగింది. తను వచ్చాక ఆవిడ ఇంటి బాధ్యతలన్నీ తనకు అప్పగించి నిశ్చింతగా ఉంది. ఆవిడ ఆరోగ్యం మెరుగుపడింది కూడా తనొచ్చాకే. మనసులోని బాధ ఇతరులతో పంచుకుంటే కొంత భారం తీరినట్లు ఉంటుంది. సరిగ్గా తను వచ్చాక ఇదే జరిగింది. అటువంటిది తను ఆవిడతో చాకిరీ చేయించుకుంటుందా? ఏటొచ్చి తను ఉద్యోగానికి వెళుతుంది కాబట్టి తను ఆఫీస్కి వెళ్ళిన సమయంలో పిల్లల బాగోగులు చూడాల్సొచ్చేది. పిల్లలు పెద్దవాళ్లైన తర్వాత ఆ బాధ్యత కూడా తగ్గిపోయింది. దానికే చాకిరీ అని పేరు పెట్టి దెప్పుతోంది ఆడపడుచు. అసలు ఆవిడ బలహీనంగా ఉండేదన్న మాటే గాని తను వచ్చిన తర్వాత ఆరోగ్యంగానే ఉండేది. నాలుగేళ్ల క్రిందటే ఆవిడకి షుగర్ వచ్చింది. డాక్టర్లు చెప్పినట్టు మందులు వాడకపోవటం, ఆరోగ్య నియమ నియమాలు పాటించకపోవటంతో గుండె జబ్బుకి దారితీసింది. మొదటి నుండి ఆవిడకి ఆరోగ్యం పట్ల అశ్రద్ధే. విశ్రాంతి తీసుకోవమ్మా తల్లి అంటే వినకుండా చిన్నా చితక పనులు చేసేది. మంచం దిగవద్దని గట్టిగా కేకలేస్తే, చూడమ్మాయ్, పుట్టినప్పుడే భగవంతుడు మన ఆయుర్దాయం రాసి పంపిస్తాడు. ఇప్పుడు నేను కదలకుండా కూర్చుంటే భగవంతుడు ఆయుర్దాయం పొడిగిస్తాడంటావా? ఆ డాక్టర్లు అలాగే చెప్తారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు అంటూ కొట్టిపారేసేది. నిజమే, అన్ని విషయాల్లోనూ ఆవిడకి లోటు రాకుండా చూసినా ఆవిడకున్న చిన్న కోరిక ఒకటి తీర్చలేకపోయింది. మనసు పొరల్లోకి వెళ్ళి ఆత్మ విమర్శ చేసుకుంటున్న భారతికి హఠాత్తుగా గుర్తొచ్చింది ఈ విషయం. నిజమే, ఆ ఒక్క కోరిక కూడా తీర్చుంటే తనకి ఎంతో తృప్తిగా ఉండేది. ఇక ఇప్పుడు మొదలైంది భారతి మనసులో కొత్త బాధ. ఆవిడ బతికున్నంత కాలం ఆ చిన్న కోరిక తీర్చలేకపోయింది డబ్బుకు వెరచి. కానీ ఇప్పుడు వేలకు వేలు పోసి ఆవిడ కర్మకాండలు యథావిధిగా నిర్వహిస్తోంది తను. ఏదో ఒకరోజు మాటల్లో అంది ఆవిడ, భారతి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవటానికి ఓ పట్టుచీర ఉంటే బాగుంటుంది కదూ. ఎన్నడూ ఏ వస్తువు కావాలని అడిగి ఎరగదావిడ. తనే ఆవిడ అవసరాలు గమనించి తీరుస్తూ ఉండేది.
మరి ఆవిడ ఎంతగా అనుకుంటే తన దగ్గర ఆ విషయం ప్రస్తావించిందో. కావటానికి చిన్న కోరికే అయినా అది తీర్చటం తన వల్ల కాలేదు. బ్రతికుండగా ఖర్చుకి వెనకాడిన తను ఈరోజు వేలకి వేలు ఖర్చు చేస్తోంది. ఈ ధైర్యం అప్పుడే ఉండి ఉంటే ఎంత బాగుండేది. కానీ అప్పులంటే ఉన్న భయమే తనని ధైర్యం చెయ్యనివ్వలేదు. అప్పట్లో తన జీతం నాలుగు వందలైతే ఆ చీర ఖరీదు కనీసం ఏడెనిమిది వందలుండేది. నెల జీతం మొత్తం ఖర్చు పెట్టినా చీర వచ్చేది కాదు. బాధ్యతల్లో నిండా మునిగిన తను అంత ఖర్చు పెట్టి పట్టుచీర కొనడానికి వెనకాడిన మాట వాస్తవమే. తామిద్దరూ సంపాదిస్తూ ఉంటేనే అంతంత మాత్రంగా గడిచేది సంసారం. ఇద్దరు మరుదులు, అత్తగారు, తను, భర్త, ఇద్దరు పిల్లలు, దీనికి తోడు వచ్చి పోయే చుట్టాలు, ఏ నెలైనా అనుకోని ఖర్చులు, పెళ్ళిళ్ళో పేరంటాలో, కాకపోతే ఎవరికైనా అనారోగ్యం చేయటమో అయితే ఎక్కడికైనా వెళ్ళి అప్పు పుట్టించాల్సి వచ్చేది. అది తీర్చడానికి మళ్ళీ తిప్పలు పడాల్సి వచ్చేది. అందుకే చీర గురించి అప్పు చేసే తెగింపు తనలో లేకపోయింది. అప్పటికి రెండుసార్లు ప్రయత్నం చేసింది. నెలకి కొంత చొప్పున దాచి చీరకి సరిపడా డబ్బు చేరాక కొందామని. రెండు నెలలు గడవకముందే అనుకోని అవాంతరానికి ఆ డబ్బు ఖర్చయిపోవటం జరిగింది. అంతే, మళ్ళీ కుదరలేదు. ఆవిడ వయసుని ఆ కోరికని పోల్చి చూసి అది అంత అవసరంగా ఆనాడు తను అనుకోలేదు. అలా ఆలోచించి ఉంటే తప్పనిసరిగా తను కొంచెం ధైర్యం చేసి ఉండేది. పెద్దవాళ్ల పట్ల అందరూ వహించే నిర్లక్ష్యమే తను చూపించింది. అది కావాలని చెయ్యకపోయినా భారతికి బాధగానే ఉంది. బతికున్న మనిషి విషయంలో పెట్టే ఖర్చు గురించి మనం వంద సార్లు ఆలోచిస్తాం. దానివల్ల వచ్చే లాభ నష్టాలు బేరీజు వేస్తాం. కానీ చిన్న చిన్న కోరికలు అవసరాలు తీరితే పెద్దవాళ్ళు ఎంత తృప్తి చెందుతారో మనం గ్రహించం. ఆ కోరిక తీరటం కంటే దానికోసం పిల్లలు కనబరిచిన శ్రద్ధ వలన వాళ్ళకి కలిగే తృప్తి అలాంటిది. అయినా ఆవిడ అంత త్వరగా చనిపోతుందని తను అనుకోలేదు. అదీకాక ఆవిడ ఆరోగ్యం క్షీణించాక తనకొక పిచ్చి భయం పట్టుకుంది. ఆ మూఢనమ్మకం కూడా తనని గట్టిగా ధైర్యం చేయనివ్వలేదు. చాలామంది ఏదో కోరిక మనసులో ఉంటే అది తీరితే వెళ్ళిపోతారని ఎవరో అన్నారు. అదిగో ఆ గుండె జబ్బొచ్చాక మరీ భయం పట్టుకుంది తనకి. ఇన్నాళ్ళు వాయిదా వేస్తున్న కోరిక ఇప్పుడు తీరిస్తే వెంటనే ఆవిడ ఎక్కడ వెళ్ళిపోతుందోనని. తన మూర్ఖత్వం కాకపోతే ఆ పని చేసినా చేయకపోయినా ఆవిడ వెళ్ళనే వెళ్ళిపోయింది. ఆవిడ చెప్పినట్టుగానే ఆయుర్దాయం తీరితే వెళ్ళిపోతారు గాని కోరికలు తీరిస్తే వెళ్ళిపోతారా? అప్పుడే కొని ఉంటే ఆవిడకి తనకి తృప్తిగా ఉండేది. ఇప్పుడు తను ఆవిడ పేరు మీద పట్టుచీర దానం చేయటానికి కూడా వెనకాడ్డం లేదు. కానీ అది ఆవిడ కట్టుకున్న తృప్తి రాదు కదా. ఏది ఏమైనా ఈ ధైర్యం అప్పుడే చేసి ఉండవలసింది. భారతిలో తను తప్పు చేశానన్న భావం మాత్రం పోలేదు. అందుకే ఉప్పెనలాగా దుఃఖం ముంచుకొచ్చింది.
భారతి, నువ్వు కూడా ఏమిటి చిన్నపిల్లలాగా? నువ్వే ఇలా ఉంటే పిల్లలు ఏమైపోతారు? చిన్నప్పటి నుండి వాళ్ళకి ఆవిడ దగ్గర చేరిక ఎక్కువ కదా. ఇప్పుడు నిన్ను చూస్తే వాళ్ళు ఇంకా దిగులు పడతారు. భర్త అనునయిస్తున్నాడు. కాదండి, నేను తప్పు చేశాను అనిపిస్తోంది. తన మనసులోని బాధ బయటికి చెప్పింది. పిచ్చి భారతి, అన్నీ మన చేతుల్లో ఉన్నాయా? నువ్వు చెయ్యాలి అనుకున్న పరిస్థితులు బాగాలేక కుదరలేదు. ఇంతకీ ఆవిడకి ప్రాప్తం లేదు, అందుకే నువ్వు చేయలేకపోయావు. దానికి మరీ ఇంతగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు, నీ ఆరోగ్యం కూడా చెడగొట్టుకోకు ధైర్యం చెప్పారు కృష్ణమూర్తి. కళ్ళు తుడుచుకుని లేచింది భారతి. భారతి, అత్తగారు పిలుస్తోంది. అత్తయ్య, మీరు మీరేనా? ఇదంతా కల? ఛ, ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది. వచ్చే పుట్టినరోజుకి ఎలాగైనా మీకు పట్టుచీర కొంటాను. పిచ్చి ఆలోచనలతో ఇన్నాళ్ళు తాత్సారం చేశాను. పిచ్చి భారతి, ఇప్పుడు నాకు పట్టుచీర అంత ముఖ్యమా? అసలే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ముందు ముందు చాలా ఖర్చులుంటాయి. అసలైనా ఈ సంగ నా సంగతికేం గాని నీకుందా చెప్పు మంచి పట్టుచీర? ఉన్నది ఒక్క సాదా పట్టుచీర, అది కూడా మీ తమ్ముడి పెళ్లికి మీ వాళ్ళు పెట్టింది. బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తూ నలుగురిలో తిరిగేదానివి, నీకవసరం మంచి చీరలు, నాకెందుకు చెప్పు? మరీ నేత చీరలు జరి ముడుచుకుపోయి గంజి ఇస్త్రీ లేకపోతే బాగుండటం లేదని అన్నానే కానీ అది ఇప్పుడంత అవసరమేమీ కాదు. నేనేదో మాట వరుసకన్న మాట పట్టుకుని ఇంతలా బాధపడాలా? పిచ్చిపిల్ల, నువ్విలా ఆలోచిస్తావని తెలిస్తే అసలు నీ దగ్గర ఆ ప్రస్తావనే తెచ్చేదాన్ని కాదు. ఏదైనా అవకాశం ఉంటే నువ్వు రెండు మంచి పట్టు చీరలు కొనుక్కో. ఎక్కడికైనా నలుగురిలోకి వెళ్ళినప్పుడు కట్టుకోవటానికి ఉంటాయి. నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్న తృప్తి కాదా? ముందు నువ్వు కొనుక్కో. ఈ వయసులో కాకపోతే ఇంకా ఎప్పుడు కొనుక్కుంటావు? సున్నితంగా మందలించిందావిడ. అత్తయ్య, నా మీద కోపం లేదా మీకు? ఎంత బాగా అర్థం చేసుకున్నారు. సర్లే, పరిస్థితులు బాగాలేక నువ్వు కొనలేదని నాకు తెలియదా? దీనికోసం నువ్వు బెంగ పెట్టుకోకు. అంతలోనే ఆవిడ ఆకారం అదృశ్యమైపోయింది. భారతి తట్టి లేపుతున్నాడు భర్త. మెలకు వచ్చింది భారతికి. చనిపోయి కూడా ఆవిడ తనని సముదాయిస్తోంది. ఎంత మంచిదో ఆమె మనసు అర్థమయ్యింది. మంచివాళ్ల మనసులు అంతే మరి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.